జూలై ఇరవై నాలుగు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. దేవుళ్లలో యెహోవా దేవుడు, దేవుళ్లలో యెహోవాయే దేవుడు, సంగతి ఆయనకు తెలియును. యెహోషువ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆరాధన కోసం దేవుడు ఆమోదించిన ఏకైక స్థలం ప్రత్యక్ష గుడారమని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరి ఉద్దేశాలు ఆయనకు స్పష్టంగా తెలుసు. గందరగోళ పరిస్థితులను క్రమబద్ధీకరించటంలో మాకు సహాయం చేయమని మనం ఆయనను అడిగితే మనల్ని మనం వివరించుకునే అవకాశం లేదా నేరాలను క్షమించటానికి అవసరమైన కృపను ఆయన మనకు ఇవ్వవచ్చు. మనం ఇతరులతో ఐక్యత కోసం ప్రయాసపడుతూ ఉన్నప్పుడు మనం ఆయన వైపు తప్పక తిరగవచ్చు అని గ్రహించండి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతా సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.